వీణావాణిలో లాలిత్యానికి, ఠీవికి, శాస్త్రీయతకు, నవ్యతకు ఈమని శంకరశాస్త్రి గారి పాణి పెట్టింది పేరు. విద్యపై ప్రభుత్వం, దానిని సవ్యంగా నడపగల విచక్షణ, నిగ్రహం, చక్కగా ఉపయోగించగల భావుకత, అందుకు తగిన ప్రయోగశీలత, దానికి కావలసిన సాహసం, ఆత్మవిశ్వాసం కూడబలుక్కున్నట్టు గుమికూడే అరుదైన సందర్భాలలో ఆయన వీణమీటు మేటిదని పండితులంతా మెచ్చుకుంటారు. శంకరశాస్త్రి గారు వైణికుల వంశంలో పుట్టి పెరిగారు. తండ్రి అచ్యుతరామశాస్త్రి గారి వద్ద శాస్త్రం మాత్రం పరిగ్రహించి కొద్ది కాలంలోనే తనకొక శిల్పాన్ని తానే సృష్టించుకున్నారు. తన కొత్త తరానికి తానే స్వరవడి మీటి ఒక సంప్రదాయానికి నాంది వ్రాసుకున్నారు. కళ ఆలంబనగా పుట్టిన శాస్త్రానికి కళను శాసించి దిగ్బంధం చేసే దురలవాటు ఉంది. ఇది తగవైన మార్గమని మాత్రం చెప్పదకు సంప్రదాయం అటూ ఇటూ ఆకాశకుండ్యాలు కట్టి ఇదే దారి అనిపింపజేసే వంచనా శిల్పాన్ని అవలంబిస్తుంది. చూడ్డానికి మెత్తనివాడైనా నిజానికి గట్టివాడైన శాస్త్రి గారు ఈ రెండినీ కాదన్న రోజులలో, ఈ దారి నాదన్న రోజులలో తోటివారికి మేటివారికి కూడా ఉట్టి పోకిరీగా, కట్టుతప్పుతున్న నాయకుడుగా కనపడ్డారు. అయినా మొండికెత్తి జనరంజకం కానిది సంగీతం కానేరదన్న అన్నది ఒక గీటురాయిగా, కళ నిత్యవర్ధిష్ణువన్న మహావాక్యం జీవితంలో కూడా మన్నించదగ్గ సూత్రంగా ఆయన ప్రయోగ సాధన, నాద ఆరాధన సాగించారు. తలపాగా చుట్టుకుని ఊపిరి సలపకుండా కండువాలు వేసుకుని హఠం పెట్టి కూర్చుని రాగరాగిణులతో సరాగాలాడారు. గిలిగింతలు పెట్టి చిరునవ్వులు ఒలికించారు. కొత్త దారుల వెంట తీసుకువెళ్ళి కొత్త దృశ్యాలు చూపించారు. వాది ప్రతివాది స్వరాలకు అపూర్వమైన భేటీలు ఏర్పరిచి కొత్త స్నేహాల పట్ల ఉత్సుకత కలిగించారు. నవవర స్వరస్వరాలతో అలంకరించి అందాలకు అద్దాలు పట్టారు. నూరేళ్ల నాడు శుద్ధస్వరాలనే శాస్త్రీయమైనవి అనేవారు. ఇప్పుడు ఎన్నో కొత్తవి వచ్చాయి, ఇంకెన్నో రావాలి అని వాదించారు. సంగీతానికి జన్యం గమ్యం ఓంకారమే. అవి తప్పనంత వరకు మధ్యలో ఎన్నో విధాల విహరించి ఓంకారం విశ్వరూపాన్ని బహుముఖాల దర్శించవచ్చునని నిరూపించారు. ఇవన్నీ ఇన్ని వాక్యాలలో చెప్పే చొరవే ఉంటే శాస్త్రి గారు ఇంకా చాలా గొప్పవాడు అనిపించుకునే వారే. కానీ ఆయన వాదమంతా వీణాతంత్రి నాదమే.
ఔత్తరాహ దాక్షిణాత్య సంగీత రీతుల సమ్మేళనం సాధించే శ్రవణానందాన్ని ఆయన వీణ మీద మీటి చాటారు. ఉత్తరాదిన ప్రసిద్ధ సితార్ విద్వాంసుడు అబ్దుల్ హలీం జఫర్ ఖాన్తో ఆయన చేసిన సంయుక్త గానసభ సర్వుల ప్రశంసలను అందుకొని ఆ సమ్మేళనవాదానికి మరింత బలం చేకూర్చింది. ఎవరెస్ట్ విజయం సందర్భంగా ఆదర్శ శిఖరారోహణం, మధుర స్మృతి, స్వరతరంగిణి, వేణు ప్రణయం, వేణువులతో సింఫనీ, ఉదయ వసంతం, ఆమనికి ఈమని స్వాగతం వంటి సమ్మేళనాలు కూర్చిన మొదటి రచయిత ఆయనే. పాశ్చాత్య శిల్పమైన దానికి భారతీయత ఉందనిపించే రీతిగా చేసిన ఈ కృతులలో అద్భుతమైన ప్రయోగాలున్నాయి. స్థాయి వారీగా ఎన్ని ఏర్పరిచిన గాత్రాలలో స్వర సమ్మేళనం విశిష్టమైంది. స్థాయి వారీగా ఎన్ని ఏర్పరిచిన గాత్రాలలో స్వర సమ్మేళనం విశిష్టమైనది. ధనుంజయుని ధనుష్టంకారంలాగే ఈమని వారి వీణాఝంకారానికి ఒక విశిష్టత ఉంది. ఆయన రాగప్రస్తారానికి, స్వరకల్పన శిల్పానికి, ఆ వీణపోయే మూర్ఛనలకు ఒక ప్రత్యేకత ఉంది. వేదమంత్రాలను ఆయన వీణ ఉచ్చరించినప్పుడు అది ఓంకార ఘోషపది అయి హృదయంలో మార్మురోగుతుంది. బాధ, శక్తి, ప్రేమలపై ఆయన వ్యాఖ్యానించినప్పుడు ఆయన మూర్ఛనలు ఉదాత్తమైన ఉపన్యాసాలై హత్తుకుంటాయి. రాగలతాంతాలు త్యాగరాజస్వామితో ఆడిన సరాగాలలా వారిద్దరికీ పరస్పరం ఉన్న అనురాగాలలా కోమలంగా పరిమళ భరితంగా భాసిస్తాయి. సమాప్తం.